Praise the lord. అందరికీ వందనాలు. అనుదిన వాక్యంలో భాగంగా ఈరోజు మాట్లాడుకోబోయే అంశము యెహోవా యందు నాకు మహాబలము కలిగెను. 1వ సమూయేలు 2వ అధ్యాయం 1వ వచనం చూసినట్లయితే, మరియు హన్నా విజ్ఞాపన చేసి ఇలాగనెను, నా హృదయము యెహోవా యందు సంతోషించుచున్నది, యెహోవా యందు నాకు మహాబలము కలిగెను. ఇక్కడ హన్నా దేవుని గూర్చి ఏమని సాక్ష్యమిస్తుంది అంటే, యెహోవా యందు నాకు మహాబలము కలిగెను. నేను దేవుణ్ణి వెంబడిస్తున్నాను, నేను దేవుణ్ణి ఆరాధిస్తున్నాను, నేను దేవుణ్ణి పూజిస్తున్నాను, నేను దేవునికి ప్రార్థన చేస్తున్నాను. అయితే నాకేమి కలిగింది అని హన్నా సాక్ష్యమిస్తున్నదంటే, నాకు మహాబలము కలిగెను అంట. మనమైతే దేవుని సన్నిధిలో, దేవా నా ఈ ప్రార్థనకు జవాబు దయచేయండి, దేవా ఈ సమస్య నుంచి నన్ను విడిపించండి, ఈ శత్రువుల నుంచి నన్ను విడిపించండి, ఈ ఆర్థిక సమస్యల నుంచి విడిపించండి, ఈ ఆరోగ్య సమస్యల నుంచి విడిపించండి అని మనము ప్రార్థించే వారముగా, అడిగే వారముగా, పొందుకునే వారముగా ఉంటాము. అయితే హన్నా ఏమని సాక్ష్యం ఇస్తుంది అంటే, యెహోవా యందు నాకు మహాబలము కలిగెను. దేవుని నామమునకే మహిమ కలుగునుగాక. అవును, మనకు దేవుని యందు మనకు ఏమి కలగవలసిన, దేవుని దగ్గర నుండి మనం ఈ ప్రార్థనలకు జవాబు పొందుకోవడమే కాదు కానీ దేవుని యొద్ద నుండి మనము బలము పొందుకొనవలసిన వారమై ఉంటున్నాము. శారీరకంగా చూస్తే మనం తినే ఆహారమును బట్టి, మన ఆహారపు అలవాట్లను బట్టి మనము బలము కలిగిన వారిగా, ఆరోగ్యవంతులముగా ఉంటాము. కానీ అదే విధముగా ఆత్మీయంగా కూడా మనము దేవుడు మనకు బలమునిచ్చే దేవుడుగా ఉంటున్నాడు. అదే ఇక్కడ హన్నా సాక్ష్యమిస్తున్నది. మొదటి అధ్యాయంలో చూస్తే 1వ సమూయేలు మొదటి అధ్యాయము 6-7 వచనాలను చూసినట్లయితే, యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసెను. యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసియున్న హేతువును బట్టి ఆమె వైరియగు పెనిన్నా ఆమెను విసిగించుటకై ఆమెకు కోపము పుట్టించుచు వచ్చెను. ఎల్కానా ఆమెకు ఏటేటా ఆ రీతిగా చేయుచుండగా, అంటే చూసినట్లయితే ఇక్కడ ఏమని వ్రాయబడి ఉన్నది అంటే, యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసెను. దేవుని చిత్తములు మన జీవితంలో ఆలస్యంగా జరుగుతూ ఉన్న దాన్ని బట్టి, దేవుని పనులు ఆలస్యంగా మన జీవితంలో జరుగుతున్న దానిని బట్టి, ఆ హేతువుని బట్టి ఆమె వైరియగు పెనిన్నా, ఆమె భర్త యొక్క రెండవ భార్యగా ఉన్న పెనిన్నా ఏమి చేస్తున్నదంటే ఆమెకు వైరిగా తయారైపోయినది. ఆమె వైరియగు పెనిన్నా ఆమెను విసిగిస్తున్నది. అంతేకాకుండా ఆమెకు కోపము పెట్టిస్తున్నదంట. చూడండి, మన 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 పరిస్థితులు మనకు వ్యతిరేకంగా ఉంటున్నప్పుడు మన చుట్టూ ఉన్న వారి వల్ల మన పరిస్థితులు ఒకవేళ ఆ విధంగా లేవేమో. అయితే పెనిన్నా ఇక్కడ ఏం చేస్తున్నదంటే హన్నాను విసిగిస్తున్నది, కోపం పుట్టిస్తున్నది. ఇంకా అంతేకాకుండా ఎల్కానా కూడా ఏం చేస్తున్నాడంటే, ఎల్కానా ఆమెకు ఏటేటా ఆ రీతిగా చేయుచుండగా హన్నా యెహోవా మందిరమునకు పోవునప్పుడెల్లా అది ఆమెకు కోపము పుట్టించెను గనుక ఆమె భోజనము చేయక ఏడ్చుచూ వచ్చెను. అంటే చూసినట్లయితే తన భర్త ఆమెకు బహుమానములను ఇచ్చుచున్నా కానీ, ఆమె తన భర్తకు తాను ప్రియముగా ఉన్నా కానీ, రెండు పాళ్ళు తన భర్త నుంచి తను పొందుకుంటున్నా కానీ ఆమెకు బలము కలగలేదండి. ఇక్కడ హన్నా చూస్తే హన్నా తనకు ప్రియముగా ఉన్నందున ఆమెకు రెండు పాళ్ళు ఇచ్చుచూ వచ్చెను. యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసెను. యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసిన హేతువును బట్టి ఆమె వైరియగు పెనిన్నా ఆమెను విసిగించుటకై ఆమెకు కోపము పుట్టించుచు వచ్చెను. ఎల్కానా ఆమెకు ఏటేటా ఆ రీతిగా చేయుచు ఉండగా హన్నా యెహోవా మందిరమునకు పోవునప్పుడెల్లా అది ఆమెకు కోపము పుట్టించుచు వచ్చెను గనుక ఆమె భోజనము చేయక ఏడ్చుచు వచ్చెను. తన భర్త తనకు రెండు పాళ్ళ దీవెన ఇచ్చినా గాని తన వైరియగు పెనిన్నా ఆమెకు కోపము విసుగు పుట్టించడాన్ని బట్టి హన్నా ఏ విధంగా ఉన్నదంటే కోపము కలిగిన వ్యక్తిగా హన్నా ఉన్నది. ఇంకా ఆమె భోజనము కూడా చేయకుండా, అంటే సంతోషించకుండా, తనకున్న ఆహారమును బట్టి తనకున్న సమయమును బట్టి సంతోషించకుండా ఏడ్చుచు వచ్చేదిగా ఉన్నది. ఇంకా తన భర్త ఏమంటున్నాడంటే, ఆమె పెనిమిటి అయిన ఎల్కానా, హన్నా నీవెందుకు ఏడ్చుచున్నావు? నీవు భోజనము మానుట ఎలా? నీకు మనోవిచారం ఎందుకు కలిగినది? అంటే చూడండి, హన్నా యొక్క పరిస్థితి ఏ విధంగా ఉన్నది అంటే హన్నా ఏడ్చేదిగా ఉంది, హన్నా భోజనము మానేసి బాధపడేదిగా ఉంది, హన్నా మనోవిచారము కలిగిన స్త్రీగా మన ముందు ఉన్నది. అంటే మనం ఏదైతే విచారిస్తున్నామో, మనం ఏదైతే బాధపడుతున్నామో, మనం ఏదైతే భోజనము మానివేసి చింతిస్తున్నామో మన వలనే హన్నా ఉన్నది. కానీ హన్నా దేవుని మందిరంలోనికి వెళ్ళి బహు దుఃఖక్రాంతురాలులై వచ్చి యెహోవా సన్నిధిన ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చినప్పుడు సమూయేలు ఆమె మాటను, ఆమె ప్రార్థనను విని, సమూయేలు ఆమె ప్రార్థనను విని ఏమంటున్నాడంటే, నీ సేవకురాలైన నేను నీ దృష్టికి కృపనుందుదునుగాక అనెను. తరువాత అంతటా ఏలీ, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక అనెను. అంతేకాకుండా హన్నా ఏం చేసింది అంటే దేవుని సన్నిధిలో నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుచున్నానని ఏలీతో మాట్లాడుతున్నదండి. నేను మద్యము తాగిన లేను గాని మనోదుఖము గలదాననై యెహోవా సన్నిధిలో నా ఆత్మను కుమ్మరిస్తున్నాను అన్నప్పుడు హన్నా ఏమంటున్నాడు అంటే, ఏలీ ఏమంటున్నాడు అంటే హన్నాతో, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక అని ఆమెతో అనగా. అంటే చూడండి, హన్నా దేవుని దగ్గర నుంచి జవాబును పొందుకున్నది. ఆమె కొడుకును సమూయేలును పొందుకున్నది. ఆమె సమూయేలును పెరిగి పెద్దవాడైనప్పుడు తిరిగి దేవుని ఆలయంలో ప్రతిష్ఠించినది. ఇప్పుడు హన్నా ఈ 2వ అధ్యాయంలో ఏమని దేవుణ్ణి ఘనపరుస్తున్నదంటే, యెహోవా యందు నాకు మహాబలము కలిగెను. దేవుని నామమునకే మహిమ కలుగును గాక. అవును, మన చుట్టూ ఉన్న పరిస్థితులు మనం అనుకూలంగా లేవేమో. మన చుట్టూ ఉన్న పరిస్థితులు హన్నా విసిగిపోయింది, హన్నా ఏడ్చేదిగా ఉంది, హన్నా భోజనము మానివేసి ఏడ్చుచూ వచ్చుచున్నది. తన భర్త ఎంత బ్రతిమలాడినా, తన భర్త ఎంత ఆదరించినా, తన భర్త ఎంతగా ఆమెకు ఆ దీవెనలుగా ఫలములు ఇచ్చినా కానీ ఆమెకు సంతోషము లేదు. కానీ ఎప్పుడైతే ఆమె దేవుని సన్నిధికి వచ్చి తన ఆత్మను కుమ్మరించుకొని ఉన్నదో, ఏలీ దీవెన వచనము ఆమె మీద పలికినాడో, ఆమె సమూయేలును పొందుకున్నది. ఆమె యొక్క నింద కొట్టివేయబడినది. కాబట్టి ఇప్పుడు ఆమె దేవుని యొద్ద నుంచి బలమును పొందుకున్నది. దేవుని యొద్ద నుంచి బలమును పొందుకున్న స్త్రీగా ఉన్నది. ఇంకా 1వ అధ్యాయము 26వ వచనంలో ఏమున్నది అంటే, ఆ యెహోవాను ప్రార్థన చేసిన స్త్రీని నేనే అంటున్నది. హన్నా ప్రార్థన చేసిన స్త్రీని నేనే అంటున్నది. హన్నా ప్రార్థించిన వ్యక్తిగా ఉన్నది. అవును, హన్నా ఏ విధంగా తన పరిస్థితిని బట్టి దేవుని సన్నిధికి వచ్చి దేవునితో నిబంధన చేసుకొని ఒక సమూయేలు ప్రవక్తను ఇశ్రాయేలు జనాంగముకి ఇచ్చి ఉన్నదో, దేవుని యొద్ద నుంచి మహాబలమును పొందుకున్నదో, మన జీవితంలో మనము కూడా యెహోవా యందు నాకు మహాబలము కలిగెను అన్న అనుభవము మన జీవితంలో మనము కలిగి ఉండవలసిన వారమై ఉన్నాము. ప్రార్థనలకు జవాబులు పొందుకుంటున్నప్పుడు దేవుని యందు మనకు బలము కలుగుతుంది. మనము దేవుని సన్నిధిలో మనము మన ఆత్మలను కుమ్మరించినప్పుడు మనకు ప్రార్థన మనకు మహాబలము కలుగుతుంది. ఇంకా చూసినట్లయితే తమ దేవుణ్ణి ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేయుదురు అని దానియేలు గ్రంథంలో రాయబడి ఉంది. ఇంకా చూస్తే కీర్తనలు 68:28వ వచనంలో నీ దేవుడు నీకు బలము కలుగ నియమించి ఉన్నాడు అని ఉంది. అంటే దేవుడు మనకు బలమునిచ్చే దేవుడై ఉన్నాడు. మనం బలహీనులుగా, మనము కృంగిన వారిగా, కృషించిపోయిన వారిగా, అలసిన వారిగా ఉండాలని దేవుని చిత్తం కాదండి. హన్నా మనోవిచారంతో బాధపడుతూ సంతు లేకుండా ఉండడం దేవుని చిత్తం కాదు. కానీ మహాబలము కలిగి దేవుని కొరకు తన కుమారుణ్ణి ఇచ్చిన స్త్రీగా ఉండడం దేవుని చిత్తమై ఉన్నది. ఇంకా చూస్తే ఏలియా జీవితంలో ఏలియా కూడా అలసిపోయి ఉన్నాడు. ఆ యెజెబెలు యొక్క ఆ బెదిరింపులను బట్టి ఆయన అలసిపోయి అరణ్యంలో ప్రయాణం చేస్తున్నప్పుడు 1వ రాజులు 19వ అధ్యాయం 8వ వచనం చూస్తే, అతడు లేచి భోజనము చేసి ఆ భోజన బలము చేత 40 రాత్రులు 40 పగళ్ళు ప్రయాణము చేసి దేవుని పర్వతం అని పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చి, అంటే చూడండి, ఏలియా ప్రయాణం మధ్యలో దేవదూతను పంపించి దేవుడు ఆహారం ఇచ్చి బలపరిచి అతన్ని 40 పగళ్ళు 40 రాత్రులు ప్రయాణము చేసి హోరేబునకు తీసుకుని వచ్చినాడు. మన దేవుడు మనకు బలమునిచ్చే దేవుడై ఉన్నాడు. మన దేవుడు మనకు శక్తినిచ్చే దేవుడై ఉన్నాడు. మన దేవుడు మనల్ని ఎత్తైన పర్వతం పైకి ఎక్కించే దేవుడై ఉన్నాడు. అందుకే హన్నా అన్నట్టుగా యెహోవా యందు నాకు మహాబలము కలిగెను. అవును, మనము కూడా దేవుని యందు ఏ కొద్ది బలమో కాదు కానీ మహాబలము కలగవలసిన వారమై ఉన్నాము. అందుకే ఇంకా ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం చూస్తే, తుదకు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులయ్యుండుడి అని ఉన్నది. అంటే మనము ఆయన యొక్క మహాబలము మనము కలిగి ఉన్నప్పుడు మనము బలవంతులంగా ఉంటాము. మనము బలము మనకి ఏం చేస్తుంది అంటే, మనము రోజు ఆయనను వెంబడించడానికి, ఆయన రాజ్యమును కట్టడానికి, ఆయన కట్టడలను అనుసరించి నడుచుకోవడానికి, ఆయన కట్టడలను ఇతరులకు ప్రకటించడానికి మనకెంతో బలం అవసరమై ఉన్నది. అందుకనే హన్నా అంటున్నది, యెహోవా యందు నాకు మహాబలము కలిగెను. ఒకప్పుడు నాకు బలము లేదు, అప్పుడు నేను పెనిన్నా మాటలకు నేను ఏడ్చినాను. ఒకప్పుడు నాకు బలము లేదు, పెనిన్నా నన్ను విసిగించింది, నేను కోపగించుకున్నాను, నేను మనోవిచారము గలదాన్నై ఉన్నాను, నేను భోజనము చేయుటనే మానివేసి ఉన్నాను, ఈ విధంగా శరీర రీతిగా ఉన్నాను. కానీ ఎప్పుడైతే దేవుడు నా ప్రార్థన అంగీకరించి ఉన్నాడో, ఎప్పుడైతే నా ప్రార్థనలకు దేవుడు జవాబిచ్చి ఉన్నాడో, ఎప్పుడైతే దేవుడు నన్ను దర్శించి ఉన్నాడో, నాకు మహాబలము కలిగిందని హన్నా అంటున్నది. అదేవిధంగా పౌలు కూడా నన్ను బలపరచు వాని యందే నేను సమస్తము చేయగలనంటున్నాడు పౌలు. పౌలు అన్ని మిషనరీ ప్రయాణాలు చేయడానికి, పౌలు అంతగా సంఘములు కట్టడానికి, పౌలు ఎన్ని శ్రమలైనా తట్టుకోవడానికి దేవుడిచ్చిన మహాబలమే పౌలును నిలబెట్టిందండి. దేవుడిచ్చిన మహాబలమే ఏలియాను నిలబెట్టింది. దేవుడిచ్చిన మహాబలమే హన్నాను నిలబెట్టింది. అదేవిధంగా 1వ సమూయేలు 2వ అధ్యాయం 1 వచనం ప్రకారము యెహోవా యందు నాకు మహాబలము కలిగిన వాక్యము మన జీవితాలలో నెరవేర్చబడి మనము కూడా ఆ మహాబలమును కలిగి పరిశుద్ధాత్మ శక్తితో ఈ లోకంలో ఆయనకు సాక్షులముగా నిలబడదుముగాక. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. Praise the lord. ప్రార్థన చేసుకుందాం. మహాదేవ, మహోన్నతుడా, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త యేసయ్యా, మీకు వందనములు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు. అవును ప్రభువా, హన్నా ప్రభువా బలము లేనప్పుడు విచారించినదిగా, బాధపడ్డదిగా, దుఃఖించినదిగా, భోజనము మానివేసిన స్త్రీగా ఉన్నది. కానీ ప్రభువా, ఎప్పుడైతే నీ సన్నిధికి వచ్చి ప్రార్థించినప్పుడు మహాబలము పొందుకున్న స్త్రీగా మార్చినావు ప్రభువా.
వాక్యము వింటున్న మాకును ప్రభువా, అట్టి మహాబలముతో మేము ఆత్మీయ జీవితంలో, పోరాటంలో, ఆత్మీయ ప్రయాణంలో ముందుకు సాగడానికి నీ యొక్క మహాబలము, హన్నాకు కలిగిన ఆ మహాబలం, ఏలియాకు కలిగిన ఆ మహాబలం, పౌలుకు కలిగిన ఆ మహాబలం మాకును కలుగునుగాక. యేసు నామములో 1వ సమూయేలు 2:1 ప్రకారం యెహోవా యందు నాకు మహాబలము కలిగెను నెరవేర్చబడునుగాక. అయ్యా, ఈ కొద్ది మాటలను మా వినికిడిలో దీవించమని సమస్తము నీ పాదముల ఎదుట సమర్పించుకుంటూ ఈ చిన్ని ప్రయాసను ఫలితమును ఆశీర్వదించమని, విస్తరింపజేయమని, నీరు కట్టి ఫలింపజేయమని, నిత్యము నీరు కట్టి చూద్దామని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. షాలోమ్.